తీసుకో మన దగ్గర ఉన్నది.
Hi friends.
Normal normal video
మామయ్య నడువు మరి ఇన్స్టాలో ఏమంటాడా?
ఇలా మంచిగా వస్తుంది.
హాయ్ అండి, మా ఆడబిడ్డలు ఫంక్షన్కి వచ్చిండ్రు, మళ్ళీ రారట. మళ్ళీ మేము గంత దూరం నుంచి వస్తామని రెండు రోజుల ముందే కట్టి పోతాండ్రు. రెండు రోజులైంది, ఇంకెన్ని రోజులు ఉన్నది?
రెండు రోజులు అంటే ఇక దూరం కదా, మళ్ళా మళ్ళీ పోయి మళ్ళీ రావాలంటే ఇబ్బంది, ఇబ్బంది పెట్టద్దు.
దూరంగా అర్థం చేసుకుంటాడు అన్నయ్య.
అయ్యో పెడతాం పెడదాం.
నేను కూడా మర్చిపోయినా, వాళ్ళు కూడా మర్చిపోయి. లోపల నుంచి ఏమద్దాం, లాస్ట్కి పెడతావా ఒకటేసారి?
లాస్ట్ పెడదాం. కట్నాలు కాదే, ప్రేమ, ప్రేమ ముఖ్యం మనకు.
ప్రేమ అమ్మో గీడు కూడా అంటాడు, అమ్మో పెద్ద పెద్ద డైలాగులే కొడతాడు. ఓ
ఫంక్షన్కి వచ్చారు కదా అందరూ.
అదే ఫంక్షన్ అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్, అంగరంగ వైభోగంగా.
అందరి ఆశీర్వాదంతోనైతే మా ఫంక్షన్ అయితే గ్రాండ్ సక్సెస్.
మంచిగా మొత్తం ఇక మంచిగా చేసిండు ఫంక్షన్ అయితే. నైస్గా హ్యాపీనా?
అక్షింత చేతిలో పెట్టు. మనకు అక్షింత
మంచిగా ఉందా అంటాను, చూసుకో అంటాను.
ఇటుండే నువ్వు ఎటు కాకుండా ఇతను మేఘన ముందు నుంచి అని వస్తుందా రమేష్?
మా వదిన అయితే మస్తు రెడీ అయింది, స్వప్న వదిన జోరుదార్ రెడీ అయింది.
ఇటు నుంచే ఉండి ఇటు చేయి ఏమైతుంది? నువ్వు అటు పోతాను వినపడుతుందా? ఇటే ఉండి
నేను రాఖీ రాఖీ మర్చిపోయినా వదిన, మంచిగా రెడీ అయిందని నేను అనుకుంటాను.
అందరం
సంధ్య వదిన కూడా మంచిగా రెడీ అయింది, నేను ఎర్ర దాంట్లో ఎర్ర కలిసిపోయినా గిటుంటే. ఆ, ఇప్పుడు తెలుస్తుంది బ్లాక్.
నువ్వు ముందుకు రాకు, ఇటు నుంచే కట్టారు సంధ్య.
తాత
నాకు పెట్టు.
అపర్ణాను, అపర్ణ, అపర్ణ,
మన అటు రిషి కూడా.
అమ్మో అపర్ణ ఎంత ముద్దుగా అంటాడు.
మొత్తం చిన్నక రాలే వాటికి వచ్చింది.
రాలే
బాగా మొత్తం ఫిట్ చేపించుకొచ్చింది కావచ్చు.
అయ్యో ఎందుకంటే నవ్వత్తా నేను.
మా బాగా తయారు చేసింది కావచ్చు.
బాగా చేతి పెట్టుకుంటే తీయద్దు కానీ.
అపర్ణ, అపర్ణ, అయ్యో ఎంత ముద్దుగా వెళ్తాడు అపర్ణ.
ఇక్కడ తీస్తానా?
తీస్తాను. మామ ఏం చెప్తాడు చూడు మామ. మామ ఈయనకి మైక్ పెట్టరు అసలు, ఈయనకి మైక్ పెడితే మస్తు ముచ్చట పెడతాడు.
మామ
వీళ్ళేమో లేపుతానే లేచి చింపి చూస్తాడు.
తర్వాత ఇట్లా పెట్టు. నువ్వు కూర్చొని కడితే మంచిగా, ఇట్లా కూర్చో, అట్లా కూర్చో, అట్లా కూర్చొని కడితే మంచిగా ఫేస్ మంచిగా పడుతుంది.
నాన్నగా జరుగు, బావ బావ కనబడతలేడు.
ఆ డబ్బా ఆయనకి, పేపర్ అన్న డబ్బా ఆయనకి.
రిషి ఆ రాకి ఎక్కడిది?
ఎందుకు డబ్బా మాత్రం
ఆ రిషిని చేయకున్న రాకి
సమదత్త.
ఫస్ట్ సమతత్త కట్టిందా?
ఉమ్.
ఎప్పుడు కట్ట?
పెద్దత్త లేదు,
ఆహా అవును, అట్లా కడతారా?
చిన్నత్త ఫస్ట్. అవునా?
చిన్నోళ్ళు
అట్లా కడతారా? ఏ అట్లా కట్టరు.
నువ్వే అంటే పెద్ద వదిన రాకుండా మంచిది, నువ్వు కట్టచ్చు చిన్నోళ్ళు అన్నది.
కొద్ది టైట్ కట్టు.
అట్లా కాదు, అంటే స్వప్న వదిన కూడా కట్టచ్చు. అంటే దేనికన్నా వేరే వాటికి అట్లుంటుంది కానీ రాఖీకి అట్లా ఉండదు.
పెద్దోళ్ళు అదే ఇవ్వని
ఏం కదంట స్వప్న వదిన రాఖీ లేక రాఖీకి ఏం కాదు, వేరే వాటికి మాత్రం పెద్దోళ్ళని.
రాఖీకే రాఖీకి అన్న అక్క నువ్వే కట్టాలి.
మామ
ఏం కాదు ఎటో ఇటో
కూరాడు పట్టాలంటే పెద్దోళ్ళని చిన్నోళ్ళని.
అట్లా చిన్నోళ్ళన్న. స్వప్న వదిన నీకు తెలియదా?
నేను అదే అడుగుతానా స్వప్న, నువ్వెందుకు కడతలేవు, నువ్వెందుకు కడతలేవు అని.
కట్టుమని అన్న.
అట్లా కాదు, అన్నిటి పెద్దోళ్ళు చిన్న మొదలు అంటారు కానీ దాన్ని కట్టమను అంతే, అట్లేం లేదు.
సరే తీ, ఎవరైతే
వాళ్ళు వాళ్ళే కాంప్రమైజ్.
మరింత ఉంటాను.
కాంప్రమైజ్ వాళ్ళ వాళ్ళే కాంప్రమైజ్ అయింది.
డబ్బులు
రిషి, నీ బనీను వెనక పరద సేమ్ ఉన్నది.
అదే సేమ్ ఉన్నది రిషి, మరి బ్లాక్ వేసుకుంటావు రిషి?
మా యూట్యూబర్
అల్ల ఇంత కుట్టించినట్టుంది
అనుకో
మా యూట్యూబర్
యూట్యూబర్.
అంటే ముందర కనపడింది.
బొట్టు మంచిగా పెట్టు.
మా పెద్ద వదిన కూడా అత్త అన్నది కానీ పాప నిన్న ఫంక్షన్ ఉండే అలసిపోయింది.
పోతానైతే అందరూ అంటే ఎప్పుడు బుధవారం రోజు వచ్చారు. ఇప్పటికీ ఐదు రోజులు అవుతుందా, నాలుగైదు రోజులు అవుతుంది. లేకుంటే పండగ దాకా ఉండేటోళ్ళు. కానీ
అసలు పండుగకి వద్దామని మా ప్లాన్ అంతా మంచి రాఖీ పండుగ ఆ రోజు నా
మళ్ళా ఈసారి
అన్నీ మా అన్నీ కలిసి వద్దాం అనుకున్నా కానీ
బర్త్డే మంచి ఆ రోజు ఒక మేకను
నైస్ డిస్టర్బ్
ఇప్పటికీ ఐదు రోజులు అయింది కదా.
కోసి ధూమ్ ధామ్ చేద్దాం అనుకున్నాం
ఇప్పటికి నాలుగో రోజు నాలుగైదు రోజులు అవుతుంది.
ఆ రోజు.
ఒక రెండు రోజులు లేట్ అయినా అన్ని కలిసి
మా బావ వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది వంట చేసుకోవడం.
అవునవును, మా ఆయన రాఖీ పండుగకు ఇక్కడ సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాడు.
ఇదా ఇదా
ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ చేసుకోవచ్చు.
కానీ ఏం చేద్దాం ఇక.
కానీ అట నా బర్త్డే ఇక్కడ మా ఇంటికాడ వేయాలని ఉండే,
టమోటా వచ్చింది అది
నేను మొదటిసారి
మనది కాదు
మన ఇంటికాడ
నేనే పట్టుకొచ్చిన టమోటా.
అన్నా మా ఇంటికాడ చేసుకోవే, మా ఇంటికాడ చేసుకోవా అని.
ఏం కాదు.
ఇది పెద్దనాన్న
ఇప్పుడు అదే అయింది.
దాన్ని పట్టుకొచ్చింది.
ఫోను, నాన్న ఫోన్ ఇది, ఇది నాన్న ఫోను. అది పెద్దనాన్న ఫోన్ రా ఇది.
పెద్దవైనా కూడా అలసిపోయింది కావచ్చు ఇక పనులు చేసి అవి ఇవి.
ముప్పై ఇది దీనికి స్క్రీన్ కార్డ్ కూడా లేదు.
ఆయన అత్త అయిపో ఫంక్షన్ అయ్యేసరికి ఎవ్వరు లెవ్వలే తెల్లారి.
మళ్ళీ ఫోన్ తీసుకోవాలి.
స్వీట్ పెట్టాలా?
ఇది పెద్దనాన్న ఫోను, మనది కాదు అది.
కొంచెం కొంచెం తింది, ఎందుకంటే అన్నం తింటే కాదు. అదే ఒకటే అందరే.
ఏది పెట్టాలి? ఇదా పెట్టు.
అక్కడ తినమంటే తినలే.
ఎవరు
గట్టిగా అన్న ఆశీర్వ ఆశీర్వదించాలి. పెద్దవైనా మొత్తం నోటి గట్టిగా చదువుతూ ఉంటుంది.
మమ్మీ ముగ్గురు కలిపి నోట్లో పెట్టిండు మా మూడు లడ్డూలు.
నువ్వు ఇటు రావది నా స్వప్న వదిన, నువ్వు ఇటు వస్తావా? మంచిగా పడుతుంది ఇటు.
మమ్మీ నువ్వు పడతలేవు అసలు.
కొంచెం తినిపియా,
అందుకే అంటాను ఇటు వచ్చినావు అనుకో బ్లాక్లో స్పెషల్గా తెలుస్తుంది, ఆ ఎర్ర గోడలో తెలుస్తలేదు.
ఎర్ర గోడ ఉంది, ఎర్ర గోడ చెప్తలేదా ఇటు ఇట్లా కనిపిస్తుంది కనిపిస్తుంది అని
ఎర్ర ఎర్ర గోడ ఎర్రగా వస్తుంది. ఇప్పుడు బ్లాక్లో మంచిగా వస్తుంది. చెక్కు చెక్కినా మంచి.
ఏ మాకు తెలిసి వీడియో లేకుండా
సగం కొరకు కూడా సగం వారికి పెడతా.
కొంచెం కొంచెం.
రిషి ఆడు కాదు, రిషి ఆడు రాఖీ పండుగ నైస్తోనే కట్టించుకుంటాడు, కట్టించుకోడు అనుకుంటే అత్తలతో కట్టించు
విషయానికి లెగ్ పీస్ పెడితే అయిపోవు కదా.
ఆ,
కదా
టైంకి వచ్చింది.
విషయానికి లడ్డూల కంటే ఒక లెగ్ పీస్ పెడితే అయిపోవు.
దానికైతే మళ్ళీ అత్తలో రావడానికి ముందే కట్టిద్ది.
లేదు, వీళ్ళు ప్రతి సంవత్సరం కడుతున్నారు కదా రిషికి కూడా.
కడతారు. అదే అంటే నైస్తోనే
ఆ, ఇప్పుడు హాస్టల్ పోతాడు కదా హాస్టల్ రాఖీకి ఇయ్యరా?
అట్లా కాదే, హాలిడే లేవని రిషికి నైసి కట్టింది.
నైసి ఫస్ట్ రోజే రిషి వెళ్ళిపోయిండు. అందరు రిషి ఉన్నాడు కావచ్చు అని అనుకున్నారు కానీ రిషి లేడు ఆ రోజు. ముందు రోజు రాఖీ కట్టింది.
నేను కూడా ఆ రోజే అనుకున్నా, నాకు మమ్మీ
మంగళారతి
తేజ, ఓ తేజ కట్టము.
చెప్పినాకనే తెలిసింది రిషి ఆ రోజే పొద్దున పోయిండని. అయ్యో అనుకున్నా.
మంగళారతి మంగళారతి వరకు
కట్నాలు తీసుకొస్తా.
బాగా పెట్టింది.
ఎవరు
కొత్త జాకెట్ పీస్ కట్టుకుంటున్నా.
తేజ
పోతాను పోతాను మాట్లాడు తీయండి, ఇక్కడ మాట్లాడండి.
విజయ విజయోత్సవ్
యూట్యూబ్
విజయోత్సవ్ సమతకైంది. కరీంనగర్ ఉంటుంది కాబట్టి డోకలేదు. అత్తకాలు దండం పెట్టుకున్నాను. నువ్వు చిన్నాక పని అక్షింతలే
ఇది నిలువులో షార్ట్ కూడా షార్ట్ తీయరా ఇన్స్టాలో తీయి. నువ్వు మాట్లాడు రమేష్, నువ్వు అత్త అయిపో మంచిగా ముచ్చట పెట్టేటోళ్ళు. వాళ్ళు పడతాను రా, కొంచెం మైక్ వాళ్ళకు పెడదాను రా, వాళ్ళు
మంచిగా ఉంటాయి మామయ్య.
నువ్వే వేసుకున్నావు.
ముచ్చట పెట్టుకుంటారు.
ఈ చీర పెట్టిండా? ఈ కలర్ మంచిగా ఉంది. ఇది నేను తీసుకుంటున్నా, ఇది అంచు నాకు మంచిగా ఉంటుంది.
ఇటు నుంచే మాట్లాడేది.
వీళ్ళు ముగ్గురిని ఒకటేసారి కూర్చోబెట్టిన మామయ్య ఇట్లా ఇట్లా జరపాలి అత్తమ్మ వీడియోస్.
లైట్ కనబడుతుంది,
మీకు మైక్ పెట్టాలన్నట కొద్దిసేపు మీరేం ముచ్చట పెట్టుకుంటారో తెలుస్తుందట.
కనబడతలేదా మీకు? ఇగో ఇప్పుడు గాయ గాయ అవుతుంది కదా,
ఒరే
రమేష్ అడిగి అట్లా అంటలేడు, నీకేం కలర్ పెట్టిండ్రే, నీకు ఈ కలర్ పెట్టిండ్రా, ఈ కలర్ నాకు మంచిగా ఉంటుంది
శనివారం కట్టిన అయిపో. ఏ రమేష్ ఆడు
ఇట్లా జరపాలి తీసినప్పుడు ఒక్కొక్కరు
సుమారు
జరిపితే పడదు,
ఒక్కరు ఒకటేసారి పడతలేరు.
ఈ కవర్లకి వెళ్ళి
జరపడే కాదు.
అట్లా పెడతారట.
కవర్లకలు తీసినందుకు ప్రాంతపోయాను చూపియాలంట.
కవర్లు మళ్ళీ లాస్ట్కి పెట్టండి.
ఒకటి ఒకటి ఇది తీసింది చూపెడతాను.
రిషి రిషి తీసే దాంట్లో మంచిగా కనబడాలి శారీస్.
సమస్య లేదా?
రెండింటికి వేయించిండ్రా లెన్స్?
ఓకే తేజ రిషి ఫస్ట్ బొట్లు.
పెట్టు, బొట్టు పెట్టు, కూర్చోండి మళ్ళీ కూర్చోవా.
ఇట్లా కూర్చోవాలి, పడతలేదు. రమేష్ కొంచెం జరుగుతా.
సమత వదిననే సింపుల్గా రెడీ అయింది, స్వప్న వదిన సంధ్య వదిన బాగా రెడీ అయింది.
ఓకే కానీ రెడీ రిషి?
నువ్వు మాటలు పెడితే అయిపోగా, కమ్మలు అన్నీ ఉన్నాయి
ఓకే.
తేజ ఆగే, తేజ మాట్లాడతావు
సదరు పెట్టి. ఎందుకు ఎందుకు మాట్లాడద్దు?
మళ్ళీ వాయిస్ వరకు ఏం కదా మా మా తీసేయచ్చు.
ఏ అది వాయిస్ ఓవర్ ఇచ్చుడు కదా బావా. పడదా పడదా.
లైటింగ్ లైటింగ్ బాగుంది, కొంచెం తగ్గి మమ్మీ.
ఇది ప్లాస్టిక్ తెలుసా? ఇది
లైటింగ్ బాగున్నాయా? కొంచెం స్టాప్ పెట్టి తగ్గి నువ్వే.
సిలికాన్. అమెజాన్లో అమెజాన్లో ఆర్డర్ పెట్టినా
అన్నాడు ఒక్క నిమిషం.
ఏంటి నేను చేయించుకున్నా నేను.
నెయిల్స్.
ఏది చూపెట్టు,
ఏ అత్తమ్మ
ఏది నేల్స్ చూపెట్టు, చెయ్యి గిట్టు పెట్టు.
వీడియో ముందు పెట్టుకుంటే
లేదు నేల్స్ ఏం చేసినావు
రైస్ వాడిని పట్టుకోరా అదే
చేయించుకున్నా.
లైట్ లైట్ కొట్టి
ఎట్లా?
నెయిల్స్ నెయిల్ ఆర్ట్ చేయించే వాళ్ళు ఉంటారు కదా అత్తమ్మ.
రమేష్ గిట్టు కూర్చో కొంచెం.
అవునా? అంటే అవి నీ గోర్లేనా?
కాదు
నువ్వే అడ్డున్నావు దాన్ని.
అంటుంది
పెట్టించి నెయిల్స్ చేయించుకున్నా.
ఆహా, అంటే మన గోర్లేనే అట్లా చెప్తారా?
రైట్.
కొద్ది
ఇది నేను ఉన్నదనుకొని కూర్చోనా?
రిషి మంచిగా కూర్చొని తీరా,
నువ్వు కూడా అంత ఎత్తు
కూర్చోంది అరే
నార్మల్
స్టూల్ జరిపినావు,
ఇక్కడ కూర్చోంది.
పలుసు ఉంటుంది మనం.
వెనకాలనే స్టూల్ ఉన్నది కావచ్చు అని కూర్చో.
లైటింగ్ లేకుంటే మంచిగా.
అదే కూర్చుంటాను కూర్చున్నా.
ఓకేనా?
ఆపే ఆపే ఇస్తాను అత్తమ్మ, ముచ్చట పెట్టినప్పుడు ఆపుతున్నా.
ఇది
చీర పెట్టినాక చూపెడదామే.
స్టార్ట్.
ఇది ఎట్లనే తేజ?
ఇదా పెట్టాలా?
ఏంటిది
ఇది
అలా మూడు ఉన్నాయి మామయ్య.
ఇది పెట్టాలా?
బ్లౌజ్ పీసులు? చీరలు ఒకటి ఉంటుంది కదా,
ఈ మూడా నాలుగా మరి?
చీర అయిపోయి అత్తమ్మ ఒకటి.
అదే ఓపెన్ చేసి చూపిస్తాడంట మామయ్య.
ఇదేందా ఇదేందో సెట్ చేసామట. ఏది పెట్టాలి?
ఇది తక్కువసేపు
కలరా?
నీకు ఏది పెట్టబుద్ధి అయితే పెట్టరాదు.
ఉన్నట్టుంది.
నిజమే.
కళ్ళు లెగన్స్ పెట్టినావా?
ఆరో మార్క్ ఉన్నది, ఆరో ఓపెన్ చేయి, లెంత్ అని ఉంటుంది.
పెట్టనా?
లెంత్ ఉందా?
తేజ.
ఏమైనా మాట్లాడావా? మంచిగా మాట్లాడకుండా ముచ్చట పెట్టుకుంటా.
ఏమొచ్చరే?
ఏం మాట్లాడతాడు? ముఖం చూస్తాడు.
మాట్లాడు. Tejarani మాట్లాడుతుంది అంతా.
రిషి.
ఇక్కడ దాంట్లో తీస్తే అన్ని ఇట్లా కత్తి అంతా తీయాలన్నది ఏమున్నది?
ట్వంటీ మినిట్స్.
పింకి, నీ సెల్లు పడుతుంది రా దాంట్లో.
ఏంది ఏమన్నా?
రాకి నీ కొంగు జాపి నానా.
ఒకరినొకరిని తీయాలి, అందరినీ తీయాలి.
ఉపయోగించుకుంటాను.
ఓకేనా?
మంచిగా వాడుతుంది. నా కొంగు జాపినా అన్న.
నువ్వేం పెడతావో పెట్టు.
ఆ, ఆ, ఐదు వందలు ఇస్తావా అన్నో, నాకు పట్టు చీర పెడతావా అన్న.
నిన్న ఎవడో వాడిండు.
అది రియల్గా ఉంది కదా.
Viral video.
రాజు వాడిండు అక్కడ మౌనికలో రాజు.
అట్లనా?
నా కొంగు జాపుతా అన్న.
నాది నాది నాది.
ఉమ్, ఓకే.
ఓకే, నువ్వైతే జోరుదారు రెడీ అయినావు.
ఎవరు?
నువ్వే.
అవును, ట్రెడిషనల్.
దిష్టి పెట్టకు.
అయ్యో, నేనంటే దిష్టి తాకుతుంది.
నిన్ననే అసలే దిష్టి తాకింది బాగా.
చిన్నది.
ఓకే.
మంగళ మంగళారతి పక్కకు వచ్చి.
ఉమ్,
అట్లా లాస్ట్.
లాస్ట్కి పెట్ట.
ఓకే, కనబడుతుంది అత్త?
కనబడుతుంది.
ఉమ్.
స్వప్నమైన ఒక్కదానికి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకో.
పెట్టిన.
ఎప్పుడు?
మళ్ళీ అవసరం పెడతా పట్టు.
నాకు ఇటు రాసుండు.
బట్టలు పెట్టిన తర్వాత ఇవ్వాలి.
మొదలు పెట్టు పెట్టు పట్టు పట్టు అన్నాడు.
అవునా?
సరే కానీ ఎట్లయితే.
ఎట్లా? అయ్యో, మంచి కూర్చొని.
టైట్ కట్టుకున్నాడు.
ఇక మరి ఇక నిదానంగా కూర్చొని.
నిన్ననే అసలే పైన తిరిగింది.
మన
మా తెలంగాణలో అక్కలకే
ఉమ్,
రాసి.
తమ్ముడు దండం పెట్టుడు, చెల్లెళ్ళకు పెట్టరు.
కూడా పెట్టుకుంటారు.
ఆ, అవును.
అంటే చాలామంది ఆంధ్ర సైడ్ అట్లా ఏంటంటే కొన్ని అంటే కొన్ని జాగాలల్లో
ఉమ్,
చెల్లైనా
చిన్నోళ్ళకి
ఉమ్.
చెల్లెళ్ళు అక్కలా పెట్టద్దు ఇంకా.
అక్కైనా
ఆ.
ఆంధ్రలో పెట్టనియరు.
చెల్లైనా అక్కైనా పెట్టనీయరు కొందరు కొందరు.
కొంతమంది ఏమో చిన్నోళ్ళకి దండం పెడితే ఆయుష్ క్షీణం అంటారు కదా వదిన, ఆయుష్ తగ్గుద్దని అంటారు.
ఇది వేసుకున్నా.
మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్ మరి మీ సైడ్ ఉంటున్నది అని చెప్పేసి
మీ-
అది మాత్రం అలవాటు.
వాళ్ళే
మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, మీ సైడ్ ఎట్లున్నది?
కామెంట్ పెట్టుల్లి.
కామెంట్లలో వాళ్ళు పెడుతున్నారు.
అది మాత్రం అలవాటు.
కామెంట్లల్లో
ఇక పెడతారు.
అది మాత్రం అలవాటు.
చీర చీరిపి చూపియండి.
కామెంట్స్ మీరే పెట్టండి. చీర ఒకటి బా- బావా నువ్వు ఓపెన్ చేయి.
ఆ, ఒక్క నిమిషం.
రిషి మంచిది చీర అది.
అదే అమ్మేటోళ్ళు కూడా గంట ఉపయోగం. ఇది పళ్ళు.
ఇట్లా వేసుకో, ఇట్లా కొంగు వేసుకున్నట్టు వాటి.
ఇట్లా తిప్పు మామయ్య.
ఒకటి మొత్తానికి ఓపెన్ చేయి.
మళ్ళా పోలే.
మాణిక్యం దూరం అంటారు రమేష్. హారతి హారతి ప్లేట్
నిలబడే సంధ్య, నువ్వు నిలబడు,
పిలవలేదు.
పోయినసారి సంధ్యావనకి కట్టించి
నిలబడు.
ఓపెన్ చేసి ఫస్ట్ ఫస్ట్ చీర ఫస్ట్ ఫస్ట్ ఒకటి ఓపెన్ చేయాలని ఒకటి ఓపెన్.
బాగా మంచిగా వచ్చింది ఎల్లో కలర్ పాలు.
మళ్ళీ మడత పెడుతుంది. ఇట్లా వేసుకో కొంగు.
అది కొంగ బ్లౌజా?
ఈ బ్లౌజ్.
పిన్ని పెట్టుకుంటాను పిన్ని.
ఇది కొంగు.
అదే అంటాను కొంగు.
చూపి ఇట్లా కొంగు
ఇది పళ్ళు
ఉల్టానా ఇది?
ఇదే చీర.
ఓకే, ఇట్లా కొంగు చూపి, ఇట్లా చూపి
ఏంటిదట
వంగేదో పల్లె మేఘన చెప్తా కానీ మన సంజయ్ చెప్తాను.
వేరే తెలుస్తుంది కానీ
వేసుకో.
అంటే డైరెక్ట్ అది చూసేటోళ్ళకి అర్థమైంది.
చీర కట్టడంలో తెలుస్తుంది.
సంజయ్ అనేవాడు ఏడు చూసేటోళ్ళకి అర్థమైంది, నాకేమర్థం.
ఇటు చూడు, ఇటు రిస్క్ అయింది చూడు.
వదిన.
గుగ్గు గుగ్గు గుడిసింది మమ్మ మమ్మ.
ఓరా ఎంతమంది పిల్లలు ఎక్కిరిస్తారు తెలుసా?
అది ఆ పాటకు డ్యాన్స్ వేసింది ఫ్రెండ్స్, మీరు ఎవ్వరు మిస్ అవ్వద్దు, నేను అప్లోడ్ చేస్తా.
ఆ నిన్న కూడా ఆ స్టైల్ నడిచింది కదా.
గుగ్గు గుగ్గు గుడిసింది మమ్మ మమ్మ మనసుంది. మనసుందా మంచం ఉందా?
మంచం ఉంది.
మంచం ఉందా?
అది అప్లోడ్ చేసినాం ఎట్లా చేయలే కదా.
చేయలే గిరీష్ ఆడైతే నాకు అడ్డంగా నేస్తాడు.
ఇగో ఇగో ఇది అంటారు. చూడు చూడు,
తినండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు,
ఉన్నాయి చూతాయి
మళ్ళీ పెడతా.
అందరికి సెల్లకి వెళ్ళి తినిపిస్తాడు.
ఇటు చూపుతా అంటే
చూతాయి
మాకేమో చూపెడతాడు, మీకేమో తినిపిస్తాడు.
చూసుకొని ఎన్ని కెమెరాలు ఉంటే అన్ని కెమెరాలు.
కప్పియాలా అది కప్పియాలా
ఓకే
ఎన్ని కెమెరాలు ఉంటాయి?
ఉడకపోతాను ఫ్యాన్లు వేయలేంత ఉడకపోతాను.
ఇది కప్పియాలా కప్పియాలా ఇక్కడ కప్పిస్తా వద్దా కప్పిస్తా
ఏసీ పెట్టింది కదా.
ఎవరు?
ఏమైందా ఆయిందా
అవునవును,
ఎవరు చేసిందా ఇక్కడ?
ఓకే.
ఎప్పుడైనా కడతా నేను.
Friendship band,
మరదలకు కూడా కడతా.
తెలంగాణ సాంప్రదాయాలు ఎట్లా. మమ్మల్ని అయితే ఒక ఫోటో కూడా తీయలేను.
రాగానే ఫోటో అనలేదు కదా, నువ్వు మంచిగా రెడీ అయినావు అప్పుడే.
అదే
మీ తెల్ల ఉన్న వాళ్ళకైతే ఏం కాదు కానీ
ఓకే,
ఏ మస్తు తెల్లగా నల్లగా కళ ఉండాలి ముఖంలో.
ఓకేనా?
నేను నేను నా ఎట్లా ఆశీర్వదించుకో అట్లా అత్త.
ఏ నువ్వు మస్తు ఆశీర్వదిస్తావు. మేము మొన్న అదే అన్నాను తెలుసా, అది అది ఇది యాడ్ చేసి పెడతా వీడియో, అది చూడు. స్వప్న అంటే వాళ్ళందరూ మెల్లగా ఆశీర్వదిస్తారు కదా, పెద్దవైన చూడు మస్తు ఆశీర్వదిస్తుంది, మీరు అట్లా ఆశీర్వదించాలని చెప్పిన.
అయ్యో,
ఓకే, స్టార్ట్.
స్టార్ట్ అట
నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి భోగ్య భాగ్యాలతోటి వర్ధిల్లాలి.
అట్లా ఆడబిడ్డ ఆశీర్వాదం ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉన్నట్టే.
ఆశీర్వాదం ఉన్నట్టే అంతే.
అన్నయ్య చూడు సైలెంట్ ఇక్కడ చూస్తాడు.
కృష్ణనకు రాఖీ కట్టవు ఇంకేంది అడిగ.
ఇక అదే ఇక కట్టిండ్రు కదా, అంటే ఎవరు లేకుంటే ఇక కంపల్సరీ కట్టాలి అన్నట్టు.
అదే అదే ఏమో నచ్చి పట్టి.
అలా.